అరుణ్ కుమార్, సిపిఐ గుంటూరు నగర కార్యదర్శి. ఈరోజు గుంటూరు నగరంలో ఉన్నటువంటి పరిస్థితులు ప్రజలందరూ కూడా బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నటువంటి పరిస్థితులు. ఓవైపు డయేరియా విజృంభిస్తూ ఉంది. ప్రజలకి అవగాహన కల్పించి వాళ్ళకు భరోసా ఇవ్వాల్సినటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రజల్ని వాళ్ళు ఇచ్చేటువంటి స్టేట్మెంట్ల ద్వారా ప్రజల్ని గందరగోళం గురి చేస్తూ ఉన్నారు. నిన్న సిపిఐ బృందంగా ప్రభుత్వ ఆసుపత్రిలో మేము పర్యటించినటువంటి అక్కడ ఉన్నటువంటి డయేరియా బాధితుల్ని పరామర్శించిన సందర్భంలో వైద్యులు మాకు ఒకటే చెప్పారు, ఇవన్నీ కూడా డయేరియా సింప్టమ్స్ ప్రజల్లో ఉన్నాయి, వాంతులు విరోచనాలతో ఇబ్బంది పడతా ఉన్నారు, మేము వైద్యం అందిస్తూ ఉన్నాం, త్వరగా రికవరీ అవుతా ఉన్నారు, మళ్ళా కొత్త పేషెంట్లు వస్తున్నారని చెప్పేసి వైద్యులు చెప్పారు. కానీ గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారు ఇచ్చేటువంటి స్టేట్మెంటు ఎక్కడ కూడా డయేరియా సంబంధించినటువంటి ఆనవాళ్ళు లేవని చెప్పేసి ప్రభుత్వ వైద్యులు చెప్పారని చెప్తా ఉన్నారు. మరొక వైపు గుంటూరు నగర కమిషనర్ పులి శ్రీనివాస్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో మనం చూసినట్లయితే ఈ యొక్క వాంతులకి విరోచనాలకి కలుషిత నీరు కారణం కాదు, కలుషిత ఆహారం చెప్తా ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ గుంటూరు నగరంలో అనేక ప్రాంతాల నుంచి ప్రజలు వాంతులు విరోచనాలతో డయేరియా సింటమ్స్తో హాస్పిటల్కి ఎందుకు వస్తూ ఉన్నారు? ప్రభుత్వ గుంటూరు ప్రభుత్వ వైద్యశాలలో ప్రత్యేకమైనటువంటి ఒక హాల్ని ఎందుకు ఏర్పాటు చేశారు? అదేవిధంగా ఈ గుంటూరు నగరంలో ప్రభుత్వ హాస్పిటల్ కాకుండా అంతకు పది రెట్ల పేషెంట్లు ప్రైవేటు వైద్యశాలలో ట్రీట్మెంట్ చేయించుకుంటా ఉన్నారు. సిపిఐగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, బాధ్యతాయుతమైనటువంటి పాత్ర మనం పోషించాలి. గందరగోళమైనటువంటి స్టేట్మెంట్ ఇవ్వడం ద్వారా ప్రజలు మరింతగా ఇబ్బందులు పడతా ఉన్నారు. కలుషితమైనటువంటి నీరు ద్వారానే ఈరోజు ప్రజల ఆరోగ్యాలు దెబ్బతిని హాస్పిటలైజ్ అవుతా ఉన్నారు. దానికి సంబంధించిన నివారణ చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. మరొక వైపున మరొక వైపున రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ మీటర్లకు సంబంధించి ఎక్కడ కూడా బిగించదని చెప్తా ఉంది. సిపిఐ పార్టీగా ప్రజా సంఘాలుగా ప్రజల్లో కల్పించిన చైతన్యం వల్ల, ప్రజల్లో వచ్చినటువంటి అవగాహన వల్ల, వాళ్ళలో వచ్చిన మార్పు వల్ల ప్రభుత్వము వచ్చిన వ్యతిరేకతని గుర్తించి ఎక్కడ కూడా ఇళ్లలో స్మార్ట్ మీటర్ పెట్టదని చెప్పి స్టేట్మెంట్ వరకు విద్యుత్ శాఖ మంత్రిగా ఇవ్వడం జరిగింది. కానీ దాని ఆచరణలో దుంగలు తొక్కి విద్యుత్ అధికారులు ఇళ్లకి దొడ్డిదారిలో తీసుకొచ్చి స్మార్ట్ మీటర్లు పెడతా ఉన్నారు. ఈ గుంటూరు నగరంలోనే ఉదాహరణకి సజావుగా నడుస్తున్నటువంటి మీటరు ప్రతి నెల కూడా వస్తున్నటువంటి కరెంటు బిల్లు సడన్గా ఆగిపోతూ ఉంది.
మీటర్ తిరగట్లేదని చెప్తా ఉన్నారు, బిల్లు రావడం లేదని చెప్తా ఉన్నారు, మీటర్ ఆగిపోయిందని చెప్తా ఉన్నారు. ఇటువంటి అనేక కుంటి సాకులు చెప్పి కొత్త మీటర్లు, స్మార్ట్ మీటర్లు పెడతా ఉన్నారు. ఆదాయానికి సంబంధించినటువంటి స్మార్ట్ మీటర్లు పెట్టడమే లక్ష్యంగా విద్యుత్ శాఖ అధికారులు పనిచేస్తా ఉన్నారు. అది ఎంతవరకు భావ్యమని చెప్పేసి సిపిఐగా అడుగుతా ఉన్నాం. ప్రజలు తిరుగుబడి మీ మీద ప్రత్యక్షంగా దాడులు చేసేటువంటి పరిస్థితులు మీరు తీసుకొని రామాకండి. ఏదైతే ఆదానికి సంబంధించిన మీటర్లు ఉన్నాయో వాటిని ప్రజలకి బలవంతంగా బిగిస్తా ఉన్నారు, ఇళ్ళకి బలవంతంగా బిగిస్తా ఉన్నారు. వాటి వల్ల వచ్చేటువంటి ప్రమాదాలు, నష్టాల్ని ప్రజలు గుర్తించి వద్దంటున్నారు. మీరు కానీ ఆ విధంగా బలవంతంగా పెట్టే ప్రయత్నం చేస్తే రాబోయే రోజుల్లో ప్రజలే ప్రత్యక్ష మీ పైన దాడులకి వస్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ సమస్యల పరిష్కారం కోసం సిపిఐగా పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతా ఉన్నాం.